గుంటూరు జిల్లా బుడంపాడులో ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ అయి ఉన్న ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్, అపార్ట్మెంట్స్ అమ్ముతున్నాము. ఓపెన్ ప్లాట్స్ గజం పన్నెండు వేలు, సిఆర్డి అప్రూవల్ అయిపోయి ఉంది, ఫైనల్ ఎల్పి వచ్చింది, అలాగే లీగల్ ఒపీనియన్ కూడా ఉంది, కరెంట్ ఉంది, వాటర్ ట్యాంక్ కట్టాము. ఆ ట్యాంక్ నుంచి ప్రతి ప్లాట్కి కూడా ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చేసాము. Underground drainage, underground electricity కూడా ఉంది ఇందులో. ఇందులో ప్లాట్స్ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Guntur సరౌండింగ్స్లో ఇంత తక్కువ రేట్లో సిఆర్డి అప్రూవ్డ్ ప్లాట్స్ ఇంకెక్కడా లేవు. ప్రజెంట్ ఇక్కడ వరకే ఇక్కడే ఉన్నాయి. అందులోనూ ఇంకా ఐదు ప్లాట్సే ఉన్నాయి. గజం పన్నెండు వేలు. ప్లాట్స్ సైజ్ వచ్చేటప్పటికి రెండు వందల ఎనభై ఎనిమిది గజాలు కలిపి ఒక ప్లాటు, అలాగే నాలుగు వందల గజాలు ఒక ప్లాటు ఇట్లా ఉన్నాయి. ఈ ప్లాట్స్ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. ఎక్కడైనా సరే మీరు కొనాలనుకుంటే సిఆర్డి అప్రూవల్ ఉందా, ఫైనల్ ఎల్పి ఉందా, లీగల్ ఒపీనియన్ ఉందా అన్నీ చెక్ చేసుకొని కొనుక్కోండి. ఇవి అన్నీ కూడా ఈ వెంచర్లో ఉన్నాయి. గుంటూరు సరౌండింగ్స్లోనే ఇంత తక్కువ రేటుకి ఇంకెక్కడా లేవు. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ప్లాట్స్ కొనుక్కున్న వాళ్ళు ఇళ్ళు కూడా కట్టుకుంటున్నారు. మనకు మున్సిపాలిటీ పర్మిషన్ ద్వారా వాటర్ కూడా వచ్చినాయి. ఆ వాటరే మనకి ఉన్నాయి. కాల్ చేయండి. Thank you.